హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
జైలర్ తర్వాత దర్శకుడు నెల్సన్ కుమార్ ఎన్టీఆర్తో సినిమా చేయాల్సి ఉంది. కానీ ఎన్టీఆర్ సినిమా ఆలస్యం అవుతుండటంతో నెల్సన్ తన తదుపరి చిత్రాన్ని global star Ram Charan తో చేయనున్నారట. ఇప్పటికే కథ వినిపించిన నెల్సన్ త్వరలో అధికారిక ప్రకటన చేసే అవకాశం ఉంది. ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో ఒక హీరోతో అనుకున్న కథను మరొక హీరోతో చేయడం సాధారణంగా జరుగుతూనే ఉంటుంది. అలాగే ఒక హీరోతో సినిమా అనుకోని డేట్స్ సెట్ అవక వేరే హీరోతో మరో సినిమా చేసిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. ఇప్పుడు అలాంటి సిచ్యువేషన్లో ఉన్నడట దర్శకుడు నెల్సన్ కుమార్. ఈ తమిళ దర్శకుడు సూపర్ స్టార్ రజనీకాంత్తో జైలర్ సినిమా చేసి ఏ రేంజ్ విజయాన్ని అందుకున్నాడు అనేది ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. చాలా సింపుల్ కథతో, అదిరిపోయే ఎలివేషన్స్తో వచ్చిన ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర ఏకంగా 700 కోట్ల రూపాయలు కలెక్షన్స్ రాబట్టింది. రవితేజ ఫ్యాన్స్కి బ్యాడ్ న్యూస్. మరోసారి వాయిదా పడ్డ మాస్ జాతర. రిలీజ్ ఎప్పుడంటే? ఇప్పుడు ఈ సినిమాకు సీక్వెల్గా జైలర్ 2 చేస్తున్నాడు నెల్సన్. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. వచ్చే ఏడాది ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చే అవకాశం ఉంది. అయితే ఈ సినిమా తరువాత దర్శకుడు Nelson Kumar Tollywood star man of masses ఎన్టీఆర్తో ఒక పవర్ఫుల్ సినిమా చేయడానికి ఫిక్స్ అయ్యాడు. ఈ సినిమాను Sithara Entertainment బ్యానర్పై నాగవంశీ నిర్మించనున్నాడు. దీనిపై నిర్మాత, హీరో ఇద్దరు కూడా అధికారిక ప్రకటన ఇచ్చారు. ఎన్టీఆర్ ప్రస్తుతం ప్రశాంత్ నీల్తో చేస్తున్న డ్రాగన్ సినిమా షూటింగ్ కంప్లీట్ అయిన వెంటనే నెల్సన్ సినిమా మొదలవుతుంది అని చెప్పుకొచ్చారు. కానీ తాజా సమాచారం మేరకు ఎన్టీఆర్, నెల్సన్ సినిమా ఇంకా ఆలస్యం అయ్యేలా కనిపిస్తోంది. కారణం ఏంటంటే ఎన్టీఆర్, Prashanth Neel సినిమా షూటింగ్ ఆలస్యం కానుంది. ఇప్పటివరకు జరిగిన షూటింగ్లో వచ్చిన అవుట్పుట్ పట్ల ఎన్టీఆర్ సంతృప్తిగా లేడట. అందుకే చాలా సీన్స్ మళ్లీ రీషూట్ చేసే అవకాశం ఉంది. అందుకే ఎన్టీఆర్ సినిమాను పక్కన పెట్టేసి global star Ram Charan తో సినిమా చేయాలని ప్లాన్ చేస్తున్నాడట. దీనికి సంబంధించి ఇప్పటికే రామ్ చరణ్ను కలిసి కథను కూడా వినిపించాడట. Peddi సినిమా షూటింగ్ కంప్లీట్ అయిన వెంటనే నెల్సన్ సినిమా మొదలుకానుందట. ఓపక్క సుకుమార్ సినిమా షూటింగ్లో పాల్గొంటూనే మరోపక్క నెల్సన్ సినిమా కంప్లీట్ చేయనున్నాడట Ram Charan. త్వరలోనే ఈ ప్రాజెక్టుపై అధికారిక ప్రకటన వచ్చే అవకాశం ఉందని సమాచారం. మొత్తానికి ఎన్టీఆర్ సినిమా పక్కకి వెళ్లి Nelson Kumar, Ram Charan combination fix అయినట్లు వార్తలు వస్తున్నాయి. దీనిపై అధికారిక ప్రకటన ఎప్పుడు వస్తుందోనని అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ వీడియో.